క్రికెట్ లవర్స్కి అదిరిపోయే శుభవార్త. ఐపీఎల్ మ్యాచ్లపై కీలక అప్డేట్ వచ్చేసింది. మ్యాచ్లు మళ్లీ ప్రారంభం కానున్నాయి. ఇండియన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ పునఃప్రారంభానికి భారత్ క్రికెట్ నియంత్రణ బోర్డు సోమవారం అధికారికంగా ధృవీకరించింది. తాత్కాలికంగా నిలిపివేసిన తర్వాత టోర్నమెంట్ ఇప్పుడు మే పదిహేడు రెండు వేల ఇరవై ఐదున పునఃప్రారంభంపై జూన్ మూడు రెండు వేల ఇరవై ఐదున ఫైనల్తో ముగుస్తుంది. ప్రభుత్వ అధికారులు, భద్రతా సంస్థలు టోర్నమెంట్లో పాల్గొన్న అన్ని కీలక వాటాదారులతో వివరణాత్మక సంప్రదింపుల తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లు BCCI తెలిపింది. సీజన్ పునఃప్రారంభ దశలో ఆరు వేదికల్లో మొత్తం పదిహేడు మ్యాచ్లు జరుగుతాయి. సవరించిన క్యాలెండర్లో భాగంగా ఆదివారాల్లో రెండు డబుల్ హెడర్లు షెడ్యూల్ చేశారు. పూర్తి మ్యాచ్ వైజ్ ఫిక్చర్ జాబితా త్వరలో అందుబాటులోకి తెస్తామని BCCI తెలిపింది. అందువల్ల ఐపీఎల్ ప్రియులకు ఇది అదిరే గుడ్‌న్యూస్ అని చెప్పుకోవచ్చు. మే పదిహేనున రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు కోల్కతా నైట్ రైడర్స్కు మ్యాచ్ ఉంటుంది. బెంగళూరులో మ్యాచ్ చూడవచ్చు. మే పద్దెనిమిదిన రాజస్థాన్ రాయల్స్తో పంజాబ్ కింగ్స్, అలాగే ఢిల్లీ క్యాపిటల్స్తో గుజరాత్ టైటన్స్ పోటీ పడతాయి. ఒక మ్యాచ్ జైపూర్లో, మరో మ్యాచ్ ఢిల్లీలో జరుగుతుంది. ఇంకా మే పంతొమ్మిదిన లక్నో సూపర్ జైంట్స్తో సన్ రైజర్స్ హైదరాబాద్ ఆడుతుంది. లక్నోలో మ్యాచ్ ఉంటుంది. మే ఇరవైన రాజస్థాన్ రాయల్స్ చెన్నై సూపర్ కింగ్స్ ఆడుతాయి. ఢిల్లీలో మ్యాచ్ ఉంటుంది. మే ఇరవై ఒకటిన ఢిల్లీ క్యాపిటల్స్తో ముంబై ఇండియన్స్ పోటీ పడుతుంది. మ్యాచ్ ముంబైలో ఉంటుంది. మే ఇరవై రెండున గుజరాత్ టైటన్స్తో లక్నో సూపర్ జైంట్స్ ఆడుతుంది. అహ్మదాబాద్లో మ్యాచ్ ఉంటుంది. మే ఇరవై మూడున రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో సన్ రైజర్స్ హైదరాబాద్ తలపడుతుంది. బెంగళూరులో మ్యాచ్ ఉంటుంది. మే ఇరవై నాలుగున పంజాబ్ కింగ్స్తో ఢిల్లీ క్యాపిటల్స్ ఆడుతుంది. జైపూర్లో మ్యాచ్ ఉంటుంది. మే ఇరవై ఐదున గుజరాత్ టైటాన్స్తో చెన్నై సూపర్ కింగ్స్, అలాగే సన్ రైజర్స్ హైదరాబాద్తో కోల్కతా నైట్ రైడర్స్ ఆడుతాయి. ఒక మ్యాచ్ అహ్మదాబాద్లో, మరో మ్యాచ్ ఢిల్లీలో ఉంటుంది. ఇక మే ఇరవై ఆరున పంజాబ్ కింగ్స్తో ముంబై ఇండియన్స్ పోటీ పడుతుంది. జైపూర్లో మ్యాచ్. మే ఇరవై ఏడున లక్నో సూపర్ జైంట్స్తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఆడుతుంది. లక్నోలో మ్యాచ్. మే ఇరవై తొమ్మిదిన క్వాలిఫైయర్ వన్ మ్యాచ్, మే ముప్పైన ఎలిమినేటర్ మ్యాచ్ ఉంటుంది. జూన్ ఒకటిన క్వాలిఫైయర్ టూ మ్యాచ్ జరుగుతుంది. జూన్ మూడున ఫైనల్ మ్యాచ్ ఉంటుంది. కాగా ఈ మ్యాచ్లు అన్ని రాత్రి ఏడున్నరకు ఉంటాయి. ఐపీఎల్ మ్యాచ్లకు సంబంధించి పూర్తి వివరాలు మీరు ఇక్కడ పొందొచ్చు. మ్యాచ్లు ఎప్పుడు ప్రారంభమవుతాయి, ఎక్కడ జరుగుతాయి, ఎప్పుడు ముగుస్తాయి అనే అంశాలు అన్నీ ఇందులో ఉన్నాయి.